రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే అక్టోబర్ 17 2025. Welcome to my channel. My channel ముక్కన్న రమేష్. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయనేది తెలుసుకున్నాం. ఇక్కడ ఒక బాక్స్ వచ్చి 22 కేజీల బాక్సు. ఇక్కడ ఈరోజు సూపర్ టాప్ చూసుకుంటే 600, 620 దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే 100 రూపాయల నుంచి 150, 200, 250, 300, 350 దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే క్వాలిటీ ఉంటే 350 రూపాయల నుంచి 400, 450, 500, 550 దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే సూపర్ టాప్ చూసుకుంటే ఇక్కడ 480 రూపాయలు, 580 రూపాయల నుంచి 600, 610, 620 దాకా అమ్మకాలు జరిగాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.